Vasavi Clubs International vice president Garlapati Brahmanandam జన్మదినం సందర్భంగా ఆర్టీసీ డిపో వద్ద గల Mahesh Spine Surgical Centre, Vasavi Club Ongole, Ongole Vision, Ongole Mahila Vision, Ongole Citizens, Ongole K C G F Youth ఆధ్వర్యంలో పాదచారులకు మజ్జిగ పంపిణీ చేశారు. కార్యక్రమంలో Vasavi Clubs International treasurer Siddha Suryaprakashrao, I E C officer Kanamarlapudi Hariprasadarao, spine surgeon Duggineni Mahesh Kumar, Yaganti Divya, international programme coordinator Gurram Ranganath, region chairpersons Tanguturi Rangaswamy, Amara Satyanarayana, Muvvala Nagaraju, Sami Satyanarayana, Potturi Sridevi తదితరులు పాల్గొన్నారు.
కానీ ఈరోజు మా మిత్రుడు మన ఐఈసీ ఆఫీసరు మిస్టర్ బ్రహ్మానందం పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చలివేంద్రాలు చేస్తుంటుంటా. ఈ కాకపోతే ఆయన ప్రత్యేకంగా మజ్జిగ కార్యక్రమం ఏర్పాటు చేశాడు. అందరికీ మజ్జిగ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఇలాంటి సర్వీస్ కార్యక్రమాలు ఎప్పుడూ చేస్తుంటుంటే వాసవి క్లబ్లో అవి ప్రతి కార్య ప్రతి ఫంక్షన్లు అప్పుడు కూడా చేస్తుంటాము. ఒక ఈవెంట్ ప్రకారం సర్వీస్ కార్యక్రమం చేస్తుంటాము. కానీ సంవత్సరానికి వచ్చేటప్పటికి మనం ముప్పై కోట్ల రూపాయలు సర్వీస్ కార్యక్రమం చేసే సంస్థ ఏముందంటే ఒక వాసవి క్లబ్ అనేది చెప్పుకోవాలి. ఇందులో సుమారు లక్ష మంది సభ్యులు ఉన్నారు, పదహారు వందల క్లబ్బులు ఉన్నాయి. సుమారు సర్వీస్ వచ్చేటప్పటికి ముప్పై కోట్ల రూపాయలు సర్వీస్ కార్యక్రమం చేస్తుంటారు ప్రతి ఇయరు. ఇలాంటి పెద్ద ఆర్గనైజేషన్ సంస్థ, ఇందులో నెంబర్స్ వచ్చేటప్పటికి ఓన్లీ వైశాస్. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏదో చేయకుండా పుట్టినరోజు సందర్భంలో ఊరుకోకుండా మంచి చలివేంద్ర కార్యక్రమం చేయటం చాలా గొప్ప విశేషం. దానిలో మజ్జిగ డిస్ట్రిబ్యూషన్ చేయటం చాలా విశేషం. చాలా thank you Brahma.
ముందుగా వాసవి క్లబ్ సభ్యులందరికీ నా వందనాలు. బ్రహ్మం గారు పుట్టినరోజు సందర్భంగా సూర్యప్రకాష్ రావు గారు వచ్చి ఇట్లా మజ్జిగ దానం చేయటం అనేది గొప్ప విశేషం. ఇట్లా మరెన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నామండి.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఒక సేవా కార్యక్రమం చేయాలని తెలిసి డాక్టర్ మహేష్ స్పైన్ సర్జ బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న మహేష్ స్పైన్ సర్జికల్ సెంటర్ నందు సార్ డాక్టర్ గారి పర్మిషన్తో వాళ్ళు ప్రెమిసెస్ అడిగాము. అడగంగానే వాళ్ళు ఓకే అన్నారు. అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథిగా మా ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ట్రెజరర్ గారు సిద్ధా సూర్యప్రకాష్ గారు ఇచ్చేశారు. వారు మా డాక్టర్ గారు గెస్టులుగా వచ్చారు. వారి ఆధ్వర్యంలో ఈరోజు మజ్జిగ చలివేంద్రం ఇక్కడ ఏర్పాటు చేశాము. సుమారుగా ఒక ఐదు వందల మందికి మజ్జిగ డిస్ట్రిబ్యూట్ చేశాము. ఈరోజు వాసవి ఒంగోలులో ఉన్న వాసి ఐదు క్లబ్స్, వాసవి క్లబ్ ఒంగోలు, ఒంగోలు విజన్, మహిళా విజన్, సిటిజన్, కేసీఎఫ్ అందరూ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి వాసవి క్లబ్ అందరు సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.